ఉమ్మడి రాజధాని అంశంపై వైఎస్ఆర్ congress పార్టీ ఉత్తరాంధ్ర సమన్వయకర్త వైవీ సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలను ప్రతిపక్షాలు వక్రీకరిస్తున్నాయని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విభజన హామీలు సాధించుకోవడమే తమ పార్టీ స్టాండ్ అని పేర్కొన్నారు. ఉమ్మడి రాజధాని అనేది మా పార్టీ లైన్ కాదు, అది పద్ధతి కూడా కాదు అని ఆయన స్పష్టం చేశారు. హైదరాబాద్ నుంచి మనకు రావాల్సిన ఆస్తులు, హక్కులు ఏమున్నాయో వాటిని సాధించుకుంటామన్నారు.
అందుకే ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక విషయాన్ని గత 3-4 రోజులుగా చూస్తున్నాను టీవీలోను, పేపర్లోను, వాటిలో అన్నిట్లోను. ఊరికే గవర్నమెంట్ మీద ఆడిపోసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆడిపోసుకోవడం తప్ప ఇంకా ప్రతిపక్షాలకి ఇంకో పని లేంటుంది. వాళ్ళకి ఏం చెప్పాలో ఏం చేయాలో తెలియక పాడిందే పాటగా అలాగ అదే కంటిన్యూస్గా ఆ టేపు అలాగే వేస్తూనే ఉన్నారు. మేము 100 సార్లు చెప్తున్నాం, ఈ ప్రభుత్వం గత 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 10 నెలల కాలంలో ఇంకో 2 నెలలు కూడా కంప్లీట్ అయితే 5 సంవత్సరాలు అవబోతుంది. ఈ నేపథ్యంలో నాయకులు కానీ ముఖ్యమంత్రి గారిని ఒకే మాట చెప్తున్నాం, ఈ 4.5 సంవత్సరాలు ప్రజలకు ఏదైనా మేలు జరిగింది అనుకుంటే, మంచి జరిగింది అనుకుంటే, మీ తాలూకా జీవన ప్రమాణాలు పెరిగాయి అనుకుంటే, ప్రతి ఒక్కరు కూడా పిల్ల పాప అందరూ హాయిగా ఉన్నారనుకుంటే, మీ పిల్లలకి వచ్చి విద్యా వైద్యం, మీకు వైద్యం, మీ పిల్లలకి విద్య ఇంతకు ముందు కంటే బాగా ఉన్నది ఈ ప్రభుత్వం పనితీరు అనుకుంటే మాకు ఒక అవకాశం ఇవ్వండి, మళ్ళీ మా గవర్నమెంట్ నుంచి రిపీట్ చేయండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. ఆశీర్వదించమని ఆయన పదే పదే చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. ఊరిక ఎందుకు మరి మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. అనొచ్చు కదా, ఇగో ఇది లోపం ఉంది, ఇది లోపం ఉంది, ఇది లోపం ఉంది అంటే ఇప్పుడు నేను చెప్పిన 10 అంశాల్లో ఏది లోపం ఉంది, ఏది అందట్లేదు, ఏది చేయట్లేదు, ఇంతకు ముందు కంటే విద్యలో కానీ, వైద్యంలో కానీ, సంక్షేమంలో కానీ, వ్యవసాయంలో కానీ మేము అభివృద్ధి చేసాము, మళ్ళీ మాకు అవకాశం అంటే ఫైన్, తప్పు కాదు రాజకీయాలు. కానీ ఏమీ చేయక శూన్యాన్ని అరచేతిలో వైకుంఠం చూపెట్టి మళ్ళీ వాళ్ళు తగుదమ్మా అంటే ముందుకు వస్తుంటే ప్రజలు అమాయకులు కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మన ఇక్కడ మనకి సభ జరిగింది, పార్టీ కార్యక్రమం సిద్ధము భీమిల్లో వేలాది కొలుగా లక్షలాది కొలుగా వచ్చారు కార్యకర్తలు, ప్రధానికం. అవునా కదా చెప్పండి. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇవాళ ఏం మాట్లాడతారు? మొన్న 20లో జరిగింది, ఏ రకంగా వచ్చారు, ఏం మాట్లాడతారో అర్థం అవుతుంది. కాబట్టి దయచేసి అన్నీ పట్టుకొట్టుకొని ఒక కన్స్ట్రక్టివ్గా కన్స్ట్రక్టివ్గా ఏదైనా మాట్లాడినప్పుడు పూర్వపరాలతో, ఎందుకంటే కొత్త వాళ్ళు మాట్లాడితే పర్వాలే, పాత వాళ్ళు మాట్లాడినప్పుడు 14 సంవత్సరాలు వచ్చి రాష్ట్రం పరిపాలించినప్పుడు నా పరిపాలన జరిగిందని కంపారిజన్ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని వేగంగా మాట్లాడడం మాత్రం అది సాంప్రదాయం కాదు, ప్రజలు దాన్ని హర్షించరు. కాబట్టి దయచేసి కన్స్ట్రక్టివ్గా ఏదైనా ఒక చెప్పదలుచుకుంటే కంపారిజన్ చేస్తూ చెప్పండి, దానికి సరైన వివరణ ఇస్తాం, సమాధానం చెప్తాం అని మీ ద్వారా ఆ ప్రతిపక్ష పార్టీ అని తెలుగుదేశం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తున్నాను. చెప్పండి, ఇంకేం కావాలా?
సార్, ఈ రాష్ట్రాన్ని 5 ఏళ్లలో చెడగొట్టింది సరిపోదా? ఇప్పుడు revanth reddy పాలనను కూడా చెడగొట్టడానికి జగన్ పన్నాగం పన్ని ఉమ్మడి రాజధానిని మళ్ళీ కొనసాగించాలనే విషయాన్ని తెరపైకి తెచ్చారు అని ఇప్పుడే జస్ట్ దాడి వీరభద్రరావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఇప్పుడే.
ఉమ్మడి రాజధాని దాడి వీరభద్రరావు ఇచ్చినా ఇంకొకరు ఇచ్చినా ఉమ్మడి రాజధాని కొనసాగించాలని స్టేట్మెంట్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు చెప్పండి? నాకు తిరుగుతున్నాను. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని, 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని, 10 సంవత్సరాల్లో అర్ధరాత్రి వచ్చి పరిగెట్టి ఓటుకు నోటు కేసులో వచ్చి అక్కడ వదిలేసి కట్టుబాట్లతో ఇక్కడికి వచ్చేసాము.
నిన్న సుబ్బారెడ్డి.
చేసిన దొంగ పనికి వచ్చేసాము. అది వాస్తవం కాదా? అది దానికి మళ్ళీ సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారో, ఆయన ఏమన్నారో ఒకసారి పరిశీలించుకుంటే తెలుస్తుంది. అంతేగాని అందులో పుల్ స్టాపుల్ని కామాలు తీసి ఎక్కడో మాటను పట్టుకుని దాన్ని వచ్చి అటు ఒక 10 వాక్యం ఇటు 10 వాక్యం చేర్చుకుంటారంటే ఎలాగవుతుంది?